M NEWS కి స్వాగతం. కాలువల ద్వారా ప్రవహించే సాగునీరు ఆయకట్టు చివరి మూలకు అందించడంలో లాకులు కీలక పాత్ర పోషిస్తాయి. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి, కపిలేశ్వరం గ్రామాల సమీపన బ్యాంక్ కెనాల్ పై బ్రిటిష్ కాలం నిర్మించిన లాకులు ప్రస్తుతం ఎటువంటి మరమ్మతులకు నోచుకోక శిథిలావస్థలో ఉన్నాయి. 4 దశాబ్దాలకు పెరిగిన జనాభాకు అనుగుణంగా కాలువ గట్లు ఆక్రమణలకు గురయ్యి కుసించిపోయాయి. పాలకుల నిర్లక్ష్య ఫలితంగా కాలువలో తూటు, పిచ్చి మొక్కలు పెరిగిన దిగువ పొలాలకు సాగునీరు పారుదలకు ఆటంకం ఏర్పడుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్లాస్టిక్ వ్యర్థాలతో కూడిన చెత్తను సమీప నివాసులు, గ్రామ పంచాయతీలు తీసుకొచ్చి కాలువలో పడేస్తున్నారు. ఒకప్పుడు దాహార్తిని తీర్చే కాలువలు నేడు నీటిలో దిగాలంటేనే చర్మవ్యాధులు తగులుతాయని భయపడే పరిస్థితి దాపురించింది. ఇక లాకు సిబ్బంది నివాసం ఉండే గృహాలు పూర్తిగా శిథిలావస్థలున్నాయి. ఇకనైనా కాలువలు, లాకులు ఆధునీకరణ పనులు చేపట్టేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తేవాల్సిందిగా ఇటీవల కొత్తగా ఎన్నికైన సాగునీటి సంఘాల చైర్మన్లను రైతులు కోరుతున్నారు. లాకులు మరమ్మతులకు నిధులు మంజూరు చేయవలసిందిగా సంబంధిత ఇంజనీర్ వారికి వినతి పత్రం అందించినట్లు సూపరింటెండెంట్ మదీనా పార్చా, లాకు లష్కర్ బాబురావుతో కలిసి ఎం న్యూస్ తో అన్నారు.
కపిలేశ్వరం మండలం ఒళ్ళలాకు సూపరింటెండెంట్ అండి. నా పేరు ఎస్కే మదీనా పాచ్చా. నేను సుమారు 2 సంవత్సరాలు అవుతుందండి ఇక్కడ జాయిన్ అయ్యి. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మాకు సిబ్బంది బాగా తక్కువ, ఒకే లష్కర్ ఉంటారండి. ఆయన పేరు కే బాబురావు గారు. ఈ అవుట్ సోర్సింగ్ వ్యవస్థను నిర్మించడం జరిగింది ప్రభుత్వాలు. అయితే వాళ్ళకి ఇక్కడ అవగాహన తెలియడం కొద్ది ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వాళ్ళు మార్చడం వల్ల మళ్ళీ వాళ్ళు తెలుసుకోవటం దీని మంచి చెడ్డలో ఇబ్బంది అవుతుంది సారు. మాకు బాబురావు గారు ఒక ఆయనే అండి. ఆయనే కొద్ది ఏదో రకంగా వాళ్ళ అబ్బాయి అవుట్సోర్సింగ్ని పెట్టుకొని ఇక్కడ చెత్త చెదారం అంటే ఇళ్లలోని చెత్తే కాదు, పొలాల్లో చెత్తే కాదు, అరటి చెట్లే కాదు, కొబ్బరి చెట్లు, ఆకులు, చెత్త, ఈ ములగ చెట్లు అన్నీ కూడా కాలువలోనే పడేస్తున్నారండి. ఈ నానా తంటాలు పడి వాటిని తొలగించడం జరుగుతుంది సార్. చాలా కష్టం జరుగుతుంది ఇక్కడ. మరి దాన్ని ఆపడానికి కానీ ఎవరిష్టం వాళ్ళు అయిపోయిందండి. ఈ కొబ్బరి చెట్లు వేసేసి రకరకాలుగా గట్ల మీద వ్యవసాయాలు చేసేయడం, ఏదేదో చెట్లు పలసాయలు వేయడం, కొన్ని అది శుభ్రం చేసుకొని అక్కడ కాల్చడం చేయట్లేదండి. గట్ల మీద డైరెక్ట్గా తీసుకొచ్చి ఇందులోనే పడేస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాం సారు. ఆ కాలువకి అటు ఇటు ఇరువైపులా కూడా మాకు డొంకలు కూడా పెరిగిపోయినాయి. ఈ తూటుకాడ కాలువ పెరిగిపోవడం వల్ల నీరు కూడా సరిగ్గా రావట్లేదు. అప్పుడు గతంలో డిఈ మేడం గారు మా అధికారులతో చెప్పి ఈ అవుట్సోర్సింగ్ కుర్రోళ్ళ చేత పాపం అది చాలా మటుకు చేయించడం జరిగింది. మా గుమస్తా గారు, మా జేఈ గారు కూడా కష్టపడి పనిచేసి ఎంతో కొంత తూటుకాడ చాలా మటుకు తొలగించారండి. దానివల్ల కొద్దిగా నీరు వస్తుంది. అలాగే అదే కాకుండా ఈ లాకులు వ్యవస్థ, ఈ చెత్త చెదారం పట్టేసి అలాగే ఇల్లు కూడా శిథిలావస్థకే దారి తీసినాయండి. దాని గురించి మరి అధికారులు కూడా మేము దీనికి రాయడం జరిగిందండి. 10 ఐటమ్స్. ఆ 10 ఐటమ్స్లో కూడా ఒక్కో ఐటమ్స్లో 2-3 ఉంటాయండి. ఈ లాక్కి కూడా office, cement road, cylinder pipe, ఇంకా ఫెన్సింగు ఈ కొన్ని వర్కులు కూడా రాయడం జరిగిందండి. దానికి అంటే అధికారులు కూడా స్పందించారు. పైనుంచి గ్రాంట్ వస్తే మేము తప్పనిసరిగా చేస్తామని కూడా చెప్పడం జరిగింది సార్. ఇదండి ఇక్కడ జరిగినట్టు విషయం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.